నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Na Prapancha Parichayam యూట్యూబ్ ఛానల్. చూడండి, మనతో ఇప్పుడు కొన్ని కాకరకాయలు, చిక్కుడుకాయ, వంకాయలు అన్నీ వచ్చినాయి. ఫస్ట్ అయితే ఇక్కడ కాకరకాయలు తెంపుకుంటా, పైననేమో వంకాయలు చిక్కుడుకాయ తెంపుకుంటా. నాన్న కూసోయిడా ఫ్రెండ్స్ కాయ చెప్పు. చెప్పవా? సరే కూసో. చూడండి, ఇక్కడ ఇంటి ముందల ఇది పక్కల తోట అయితే ఎండిపోయింది, కానీ ఇక్కడ ఇంటి ముందల మంద మందారం చెట్టు, నందివర్ధనం చెట్టు ఉంది. ఇక్కడ కాకర చెట్టు ఉంది కదా, ఎన్నోసార్లు కూడా తెంపినా నేను, చూసుంటారు. కానీ ఇక్కడ చూడండి కాకరకాయలు, ఇక్కడ పక్కల అడవి కాకరకాయలు ఉన్నాయి, అవైతే తెంపుకొచ్చిన. ఇక్కడ మన తోట కాకరకాయలు ఇవి చూడండి ఎంత మంచిగా అయినాయి. మొత్తం తెంపుకుంటున్నా. మధ్యాహ్నం కాకరకాయ ఫ్రై చేయాలి. నాన్న నాని మధ్యాహ్నం ఏం చేయాలి?
అప్పు.
పప్పే చేయాలా నీకు ఇంకా? ఇక్కడ చూడు, ఇక్కడ దగ్గర చూడు, మొదట ఎట్లా వచ్చింది. కాకరకాయ వద్దాం, ఫ్రై వద్దామా నాని? నానయ్య ఇదైతే పండులాగా అయిపోయింది కొంచెం. చూడండి ఇన్ని కాకరకాయలు అయితే వచ్చినాయి, అర్ధ కిలోకి ఎక్కువ వచ్చినాయి. పైన మనం చిక్కుడుకాయ తెంపుకుందాము పనానా. చూడండి కింద అయితే కాకరకాయలు తెంపుకొచ్చిన, చూడండి ఎన్ని వచ్చినాయి. నాని బాగున్నాయి కదా. ఇక్కడ పక్కల తోటలో ఒక చెట్టు ఉంది, అది మూడు వంకాయలు కూడా వెళ్ళినా తెంపుకొచ్చిన. ఇక్కడ మళ్ళీ వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం మనము. ఒకసారి చూడండి, మొన్న నీళ్ళు పోయినందుకు ఎట్లనో అయిపోయిండే చెట్లు, కాయలే కాయలేకుండే. చూడండి మళ్ళీ నీళ్ళు మంచిగా పోస్తున్నాం కాబట్టి ఎంత మంచిగా అయినాయి చూడండి వంకాయలు. ఇక చూడండి మంచిగా అవుతాయి ఇట్లా. అన్నీ బాగున్నాయి కదా నాని. మళ్ళీ పూత కూడా వస్తుంది, మంచిగా చిగుర్లు వస్తున్నాయి చూడండి. ఇట్లా నీళ్ళు ఏంది ఎంత లేతగా చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా మన చెట్లకు మనం తెంపుకొని పోయి వండుకుంటే ఎంత బాగుంటుంది. ఇక్కడ పెద్దగా ఉంది చూడండి. ఇక్కడ చూడండి ఇన్ని వెళ్ళినాయి. ఇంకా తెల్ల వంకాయలు కూడా ఉన్నాయి ఇంకోతోని, అవి కూడా తెంపుకుంటా. ఇక్కడ చూడండి బెండ చెట్లు వేసుకున్నా కదా, మొత్తం దోమ పట్టిందని మొత్తం తీసేసిన ఆకులు. బెండకాయలు చూడండి, ఇప్పుడు చలికి కాబట్టి పెరుగు ఎక్కువ పెరగవు చెట్లు, జర తక్కువనే పెరుగుతాయి.
ఇక చూడండి ఇంత చిన్నగా ఉన్నాయి, కాయలు వస్తున్నాయి చూడండి.
M P
పోదాం నాన్న, పోదాం నాన్న, పోదాం నాన్న. మిరపకాయలు అయితే మొన్ననే తెంపుకున్నా, ఇంకా పాలకూర కూడా వచ్చింది, తర్వాత తెంపుకుంటా. ఇక్కడ చూడండి ఇంకా టమాటాలు కూడా తెంపుకుంటున్నా కొన్ని. నాని ఇక్కడ టమాటాలు తెంపుకుంటున్నా, వంకాయలు తెంపుకుంటున్నా కదా నేను.
M M
ఇక్కడ చూడండి ఎట్లా ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులు. ఇక్కడ చూపి, ఇట్లా చూపి. ఇక్కడ చూడండి ఎట్లా ఉన్నాయి, రేగి పండ్లు ఉంటాయి కదా అట్లా ఉన్నాయి. మస్తు మంచిగా ఉన్నాయి అసలు, చూస్తుంటే కూడా మంచిగా అనిపిస్తున్నాయి, తింటుంటే కూడా మంచిగా అనిపిస్తున్నాయి. కొన్ని కచ్చిగా ఉన్నాయి గుత్తుకు, కొన్ని పండ్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి రాలి పడుతున్నాయి, నిండుగా అయినాయి చెట్టుకైతే.
M P
పోదాం. టమాటా తింట తింటావా? తింటావా? కొంచెం జొర జొర ఉన్నాయి కూడా తెంపుతున్నా. ఏముందిరా,
A P
ఏముందో ఏమో, సంతోష్కి ఏమేమో కనిపిస్తుంది. ఏముంది చూడు.
P P A K
ఏడుకోదాం, ఎక్కడ? అక్కడ పోదామా? పోదాం సాయంత్రం నాన్న వచ్చినాక పోదాము.
M
అన్న అడుగు, తొలకోదాడేమో అడుగు.
N
తొలకపోతావా అడుగు. తొలకపోతే పో మళ్ళా. నాకు బండి వస్తుందా? నేను తొలకపోను ఇంకే. నాకు వస్తుందా బండి? వస్తుందా? రాదు కదా నాకు. చూడండి ఒక చెట్టుకే ఇన్ని టమాటాలు అయితే వెళ్ళినాయి, ఎంత బాగున్నాయి చూడండి. చెప్పు. సంతోష్ గుంజుకుంటున్నాడు చూడండి.
P
పోదాం నాన్న, నేనేం చేస్తున్నా? నేనేం చేస్తున్నా ఇప్పుడు? సరే సరే అన్నకు చెప్పకుండా మనం పోదాం సరేనా? నువ్వు బండి నడుపుతావా మళ్ళా? నడుపుతావా? సరే అన్నకు చెప్పకు, అన్నకు చెప్పకుండా నేను పోతాను. కూరగాయలు తెంపుకోసం మధ్యాహ్నం చేసుకోవాలి కదా, వంట చేసుకోవాలి కదా, సరేనా? అక్కడ వస్తావా ఇక్కడనే కూర్చుంటావా నువ్వు? ఇక్కడ కొన్ని టమాటాలు తెంపుకొస్తావు. చూడండి సంతోష్ నా చెవులో చెప్తున్నాడు ఏమో, ఏదో ఇట్లా చెప్తాడు. ఇక్కడ దీనికి ఎక్కువ లేవులే కానీ ఇక్కడ కూర్చో నువ్వు.
M M
ఇక్కడ కూర్చుంటే నేను మళ్ళీ తెంపుకొస్తాను.
M
వెనక పుదీనా ఉంది, మంచిగా ఉంది. ఏమనకు సంతోష్, వెనక పుదీనా చూడండి గంపలలో ఎంత మంచిగా వచ్చింది. కూర్చోనన్న ఈయన తెంపుతా.
M
చూడండి ఇక్కడ కూడా ఒక వంకాయ చెట్టు పెట్టినా, ఇసుక పోసినా ఇసుకలో ఉట్టి ఎందుకు పెట్టాలని పెడితే చూడండి ఎంత గుత్తులాగా వచ్చినాయి వంకాయలు. చాలాసార్లు వచ్చినాయి కానీ మళ్ళీ ఇప్పుడు కూడా తెంపుకుంటున్నా.
ఇక్కడ తెల్ల వంకాయ చెట్టు చూడండి, మొన్న తెంపుకుందామంటే చిన్నగా ఉండే తెంపలేదు. చూడండి ఎంత మంచిగా అయింది. ఫ్రెష్గా మన తోటలో ఇట్లా తెంపుకొని పోయి వండుకుంటే ఎంత మంచిగా ఉంటుంది, ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఆనందం వేరే ఉంటుంది. ఇప్పుడే తెంపుకపోయి వండుకుంటే బాగుంటుంది చూడండి. ఇట్లా నేను ఏవైనా ఇట్లనే చేస్తున్నా కాబట్టి ఎక్కువ కొనుక్కరావాలంటే ఇష్టం ఉండలేదు, ఎంత కష్టమైనా సరే చేసుకోవాలనిపిస్తుంది. ఒకసారి చూడండి ఎంత మంచిగా వచ్చినాయి వంకాయలు కూడా. ఇవి కొన్ని వంకాయ నల్ల వంకాయలు, కొన్ని తెల్ల వంకాయలు. ఇక్కడ చూడండి పూత కూడా నిండా పడుతుంది. నిన్న మనం మంచిగా నీళ్ళు పోస్తున్నాం కాబట్టి. ఇంకా ఇక్కడ చెర్రీ టమాటాలు ఏవో ఒకటి వెళ్తుంటాయి అన్నట్లు మనకి ఇట్లా. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా పోయింది చెర్రీ టమాటా చెట్టు. ఆకుకూరలైనా కూరగాయలైనా టమాటాలు, మిరపకాయలు, వంకాయలు ఉన్నాయి నా దగ్గర కూరగాయలు అయితే. ఇంకొకటి బీరక చెట్టు పూత అవుతుంది, ఆనగం చెట్టు కూడా పూత అవుతుంది. ఆనంకాయలు అయితే అవి బుడ్డ ఆనంకాయలు రెండు మూడు ఆనంకాయలు అయినాయి, అయితలేవు. మళ్ళీ వేరే ఆనగం చెట్టు వేసినా అవి పిందెలు అయితే అవుతున్నాయి ఇప్పుడైతే. ఇక్కడ చూడండి కట్టి పెట్టినాయి కదా, లోపలికి పోయినాయి మొత్తం ఒకతోనికి, కానీ కట్టేసిన అన్నట్లు. చిన్నగా ఉంటాయి కదా, చిన్నగా ఉన్నాయి కానీ నిండుగా చూడండి గుత్తులు గుత్తులు మంచిగా అనిపిస్తుంది చూడండి కదా. ఇక్కడైతే అయిపోయినాయి. ఇంకా ఇంక ఇక్కడ తీసుకుందాం. ఒక్కసారి ఇక్కడ చూడండి నీళ్ళ కుండలా నేను కాకర చెట్టు పెట్టిన చూడండి ఎంత మంచిగా అయింది. ఒకసారి మంచిగా వచ్చినాయి కాకరకాయలు, మొత్తం నిండా పిందెలు పట్టినాయి చూడండి ఇట్లా. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడైతే మొన్న తెంపుకున్నా తెల్ల వంకాయ చెట్టుది. వంకాయలు అయితే ఏం లేవు దీనికి. ఇది వామ చెట్టు, వామాకు బజ్జీలు వేసుకుంటాం కదా మనము. ఇక్కడ ఇంకా రెండు మూడు బెండకాయలు ఉన్నాయి, తెంపుకుందాము. అయితే ఇవైతే అయిపోయినాయి. ఇంకొకటి చిక్కుడుకాయ ఉంది, తెంపుకుందాం అది కూడా ఒకటేసారి. ఇంకా ఇంకా చూడండి చిక్కుడు చెట్టు నీళ్ళు పోయాక ఇది కూడా ఇట్లనో అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు నీళ్ళు పోస్తున్నాం కాబట్టి మళ్ళీ పూత అయితే మంచిగా వస్తుంది. ఇక్కడ చూడండి తెల్ల చిక్కుడుకాయ, ఇది మంచిగా అయింది ఇది కూడా. ఈ టైంలో నీళ్ళు మంచిగా పోసినంటే నిండుగా ఉంటుండే, కానీ కొంచెం నీళ్ళు ప్రాబ్లం అయింది మాకు. అన్ని చెట్లన్నీ దెబ్బతిన్నాయి అన్నట్లు. ఇంక ఇప్పటి నుంచి కొంచెం మంచిగానే వస్తున్నాయి, మళ్ళా పోస్తాం ఇక. లేకుంటే చాలా కావాలి ఇంత టైం వరకు. అంటే ఈ చెట్టు పై ఫస్ట్ వేసుకున్నాం అన్నట్లు, ఫస్ట్ వేసుకున్నందుకు తొందరగా కాస్తుంది. లేకుంటే దీని టైం కాసేది సంక్రాంతికి కాస్తుంది అన్నట్లు చిక్కుడుకాయలు. మేము తొందరగా వేసినాం కాబట్టి తొందరగా వచ్చింది చిక్కుడుకాయ.
ఏందన్న అవతల సైడ్ తెంపుకొస్తా, కూర్చో నువ్వు, సరేనా? నేను ఏంనే ఉన్నా, కిందికి రా, చిక్కుడు చెట్టు కిందికి రా, లేకుంటే కనిపించకుంటే కూర్చుంటే కూర్చో. మళ్ళా వస్తున్నావా? మెల్లగరా, మళ్ళీ కనిపించలేదని ఆ అంటావు కదా. గోటే తీసుకొని ఇక్కడ రా. ఏ మెల్లగా మెల్లగా, కాలు పైకి లేపిరా, కాలు పైకి లేపిరా. ఈడ నీడ కూర్చోవచ్చు, ఇక్కడ అట్లేరా. ఇట్లా సంతోష్ ఇట్లా కూర్చుంటాడనే పైకి వేసిన పందిరి పోయినసారి కిందికి వేసినంటే మళ్ళా మళ్ళా పోయి కూర్చుంటుండే ఇబ్బంది అవుతుండే. అక్కడనే ఉన్నా, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? నిలబడతావా? చూడండి ఎట్లా వస్తాను నా దగ్గరికి, తాకుతుందా నేను? ఇంకా లే ఏం కాదులే, ముందరికి రా. ఈ నిలబడ, ఈ గోడకు నిలబడ, ఈ గోడకు సంది ఇడవడం కూడా సంతోషం నిలబడడానికినే. సరే సరే, నేను చిక్కుడుకాయలు తెంపుకుంటా, నువ్వు ఆనే నిలబడినా. నేను తెంపుతా. చూడండి ఎంత మంచిగా వెళ్తుంది చిక్కుడుకాయ, కాకరకాయలు, టమాటాలు. ఇంక ఇవి లేనప్పుడు ఆకుకూరలు కూడా ఒకసారి చూడండి. మనకు ఇట్లా ఈ టైంలో ఇట్లా దోమ చూడండి, ఇట్లా ఉంటుంది సన్న దోమ. దీన్ని మొత్తం ఇట్లా తీసేయాలి మనం. చూడండి ఇట్లా ఏం కాదు, కాకపోతే మనం ఆ మందు ఈ మందు ఏం వేయం కాబట్టి ఇట్లా చేయితో తీసేసుకుంటే బాగుంటుంది. ఇది కడిగేస్తే పోతుంది అన్నట్లు మంచిగా అవుతుంది. నాన్న నేను కిందికి పోయి తెంపుకొస్తా, సరేనా? మళ్ళీ పూత అయితే మంచిగా వస్తుంది ఇప్పుడు. ఇక్కడ సంతోష్ కూర్చుంటాడు, ఇప్పుడు నేను పోతున్నా చూడండి కిందికి. నానే చూసినావా? ఉందని చెప్తావు కదా, ఉన్నదా ఇక్కడ? ఉందా నాన్న? నన్ను అడుగుతున్నావా? నిన్న మొన్న నువ్వు వచ్చినావు, ఇప్పుడు నేను వచ్చినా కదా దీని కిందికి. కనిపిస్తలేదన్న, తక్కువ ఉంది ఇక్కడ. నవ్వుతున్నావా? సంతోష్ నవ్వుతున్నాడు చూడండి, నవ్వు వస్తుందా? ఇంకా చూడండి, నేనే ఉంటే కనిపించవు కదా నాని.
అవతలకి వెళ్ళి వచ్చి తెంపుతా. సరేనండి, తెంపుకున్నాక చూపిస్తా. ఇంకొంచెం దేవులాడి తెంపుకోవాలి కదా. చూడండి మన తోటలో వెళ్ళిన కూరగాయలు ఇవి. చూడండి, కాకరకాయలు, వంకాయలు, టమాటాలు, చిక్కుడుకాయలు, ఒక నాలుగైదు బెండకాయలు ఉన్నాయి. కానీ ఇవి వేరు బెండ కాకరకాయలు అయ్యిందో కూసో, కింద కూసో, కింద కూసో నువ్వు. సంతోష్ చేస్తాడంట. మెల్ల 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 పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇలా పట్టుకో. కాకరకాయలు వేయి ఇప్పుడు మొత్తం అందులకు ఏడు చూడు, నేను చిన్న చిన్న వేస్తా. వంకాయలు కాదు, నేను కాకరకాయలు ఏమన్నా. చూడండి పురుగు చూడండి ఎట్లా ఉంది. కానీ నువ్వు చేతి పెడితే కరుస్తుంది కదా, ఏం కరవదు ఇది, కాకపోతే దురద పెడుతుంది అంతే. ఏంటి పోదాం నువ్వు కాకరకాయలు ఏం చెప్పిన నేను. చూడండి ఇన్ని కాకరకాయలు అయితే వెళ్ళినాయి. ఆగు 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 ఆగు, తీస్తా ఆగు, అట్లా చేయొద్దు. ఇదైతే పండులాగా అయింది. ఇంకా అర్ధ కిలో అంతా చిక్కుడుకాయ వెళ్ళింది, పావు కిలో అన్ని టమాటాలు వెళ్ళినాయి, ఇంకా వంకాయలు కూడా ఎన్ని వెళ్ళినాయి చూడండి మన తోటలో మంచిగా. ఎందుకంటే నాకు సంతోషం ఇట్లా చూపిస్తే. ఎందుకు అక్కడ ఇక్కడ తిప్పలు పడి మన మా ఇంటికి కూరగాయలు సరిపోయేటని అయితే పండించుకుంటున్నాను నేను కదా నాన్న. సంతోషం తిప్పలు పడుకుంటా అక్కడ ఇక్కడ చేసుకుంటా. సరేనండి, ఇన్ని వచ్చినాయి మనతోనైతే కూరగాయలు. ఇంకా తీసుకుపోయి వండుకుంటాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్తాను, బాయ్.